3, 2,
సో రిత్తుగాడి వల్ల నైటీలో ఇట్లా కూర్చుంటా కదా, దీనిలో కూర్చొని ఉయ్యాల అనమాట. అందుకని అత్తేది చీర ఉంటే వాడికి ఉయ్యాల కట్టిన, వాడు ఇంతసేపు ఆడి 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 పడుకున్నాడు. తేజ్ బాబు పడుకుంటుడు. బాగుందా? నీ వెయిట్ ఆపుతారా ఇది?
అవును, బాగుంది.
పిల్లల డిమాండ్ పైన ఇంట్లో ఉయ్యాల. యాక్చువల్ నాకు ఉయ్యాల కొనాలని బాగుంటుంది కానీ శేఖర్ కొనండి. ఇవాళ అమెజాన్లో చూసాను, 1100, 1200 అట్లా ఉన్నాయి, బాగున్నాయి. 1500 వరకు ఉన్నాయి స్వింగ్స్. కానీ వాటిని ఎట్లా హ్యాంగ్ చేయాలో నాకు తెలీదు, అందుకని చెప్పేసి ఆర్డర్ పెట్టలేదు.
బాగుంది.
నీ వెయిట్ వాడి వెయిట్ ఆపట్లే, కొంచెం కిందికి అవుతుంది.
ఏ ఆపండి, ఎందుకు ఆప?
అబ్బా తెచ్చి చూడు, వాడు స్కూల్ నుంచి రాగానే ఉయ్యాల కూర్చొని ఆడుతున్నాడు.
నేను కప్పుకుంటాను.
అబ్బా ఒరే, ఇప్పుడు తమ్ముడు లేస్తే నువ్వు వాడు కొట్టుకునేనారా? అది వాడిదిరా.
ఏం కాదు.
సరే, స్నాక్స్ ఏం తినావా అమ్మి?
ఆ, స్నాక్స్. ఏయ్!
కాల్చిన పడుకుని స్నాక్స్ తినాలి. ఇగో ఈ బాత్రూంలో, ఈ బాత్రూంలో, ఈ బాత్రూంలో అక్కడ తమ్ముడు పడుకున్నాడు. ఈ బాత్రూంలో డ్రెస్ మార్చేసుకో. ఊరికే అద్దు నాన్న, చినుగుతుంది నాన్న చీర.
చేస్తున్నా.
సరే పో, డ్రెస్ మార్చుకుని ఆ బాత్రూంలో మొహం కడుక్కో. ఒరే ఒరే పడుతుంది, అదేం కూర్చుండ్రా? లంచ్ మొత్తం తిన్నావా అమ్మా? ఆ?
నిన్న ఇట్లా స్కేటింగ్ చేయొచ్చు.
అబ్బా అబ్బా, మగపిల్లలు ఉంటే ఇవన్నమాట.
వాన పడ్డదిరా.
ఎన్ని బొమ్మలు ఉండే తెలుసా? రేపు పూజ ఉంటుందని
అమ్మ చూడు.
చాలా బొమ్మలు ఉన్నాయి. అన్నీ ఎక్కడెక్కడ సర్దేసా అనమాట. రిత్తు పడుకున్నాక ఏమైందిరా?
నేను లోపల
ఏ నీకు సాయం చెప్తాను, వేడి నీళ్ళు అని చెప్పు. అట్టొద్దు అట్టొద్దు అట్టొద్దు, నో. పక్క రూమ్లో, పక్క రూమ్లో. నువ్వు బనానా తింటావా, ఏమైనా చేయనా వేరే స్నాక్స్? సో ఇది మన కిచెన్. ఫస్ట్ టైం పుదీనా ఇంట్లో పెట్టిన, చూడాలి. అందరికీ ఇంటి ముందర పుదీనా ఉంది, మనకు లేదు. మనకు ఉండాలని ఇట్లా పెట్టిన, చూద్దాం దానికి వేరేలు వస్తాయో రావో. తర్వాత ఏంటంటే నైట్ నేను చేపల పులుసు చేసి ఉంటుంది. సో పులుసు మిగిలింది, ఎంత బాగా కుదిరింది తెలుసా. అండ్ మార్నింగ్ నేను చేస్తాను tomato curry. Yeah, pink salt మార్చేసానండి. ముందు వేరే వాటిలో ఉంది, ఇప్పుడు హిమాలయ తెచ్చాను. ఈ ఎండలకి ఏమవుతుందంటే మన సాల్ట్ డబ్బా ఉంటుంది కదా, అది వెట్నెస్ వచ్చేస్తుంది. నేను ఊరికి వెళ్ళొచ్చేలోపు శేఖర్ అంతా వెట్ వెట్గా చేస్తాడు.
నా చాకోస్ నేను తీసుకుంటా.
మోమోస్ తింటా అంటే కదా.
అంటే నేను కూడా తింటా, తమ్ముడు కూడా తింటాడు, తిందాం పరి. పో నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుని వేడి నీళ్ళు ఆన్ చేసుకో. ఏయ్ అటొద్దురా, పక్క రూమ్లో. శేఖర్ గారి బాక్స్ ఇది. ఈ గ్లాస్ ఐటమ్స్ ఇవ్వట్లేదండి అక్కకి. వాళ్ళు ఎక్కువ తోముతారు కదా, ఆగమా అవుతూ ఉంటుంది, అందుకని చెప్పేసి పగులుతున్నాయండి గ్లాస్ ఐటమ్స్ కానీ కప్స్ కానీ. సో అందుకని తనకి ఇవ్వట్లేదు తోమడానికి, నేనే తోమేస్తాను. సో ఎప్పుడు వాడు పన్నీర్ మోమోస్ తెచ్చుకుంటాడు, బట్ నిన్న నేను ఎప్పుడు వచ్చా పన్నీర్ తెస్తాను, వాడు తెచ్చుకున్నాడు కాబట్టి చికెన్ మోమోస్ తెచ్చాడు. ఫ్రోజన్ వాడకూడదు, but it's tasty once in while. Okay, నిన్న ఒక 5 6 స్టీమ్ చేశాను. మీరు స్టీమ్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇది ఆ సాక్స్లు అక్కడే పడేసావు, సాక్స్లు బయట పెట్టాలి. డ్రెస్ ఇప్పే ఫస్ట్ నువ్వు పో. డ్రెస్ ఇప్పేసి గీజర్లో వేడి నీళ్ళు ఉన్నాయి ఆ రూమ్లో ఫ్రెష్ అప్ అయిపో, మొహం కడుక్కోవాలి సబ్బుతోటి.
ఏంటి మా ఇంట్లో పడ్డా?
ఆ రూమ్లో ఒక మూల పెట్టి నేను బయట పెడతా. వర్షానికి బట్టలు అస్సలు ఆరట్లేదు, నేను చూపిస్తాను. మార్నింగే బయట కడిగిన, ఇప్పుడు వీడు మళ్ళీ ఈ సైకిల్ బయట తీస్తాడు. సో చూసారా, పైన కూడా బట్టలు ఉన్నాయి. మా రోడ్ చూస్తే హైదరాబాద్ మొత్తం వరద వచ్చినట్టుగానే అనిపిస్తుంది. బట్ ఈ రోడ్ మట్టుకే ఇదేంటంటే పాలు పోసే ఆయన వస్తాడు కదా, ఇంట్లో పాలు పెట్టేసి వెళ్తాడు పొద్దునే. హలో రితా, నువ్వు లేచినావా? ఎప్పా తింటావా నువ్వు మోమోస్ తింటావా? చికెన్ మోమోస్?
అమ్మా
వాడు మోమోస్ అని గమ్మత్ అంటాడు.
వాడు హాయ్, వాడు ఏమంటున్నా ఇట్లా అంటే తిన్నట్టు తింటా అన్నట్టు అట్లా వేసిండు.
వాడు ఇప్పుడే నిద్ర లేచిండ్రా. రిత్తుగాడు పడుకున్నాకనే ఇల్లు అటో ఇటో సెట్ అయి ఉంటుంది. వీడు లేచాక మొత్తం ఆగమేస్తాడు. డ్రెస్ మార్చుకోమను, వేడి నీళ్ళు ఆన్ చేసుకుని మొహం కడుక్కోవాల్సిందే. రుత చికెన్ మోమోస్ తింటావా నువ్వు? మోమోస్ you like it?
అమ్మ నాకు ఇప్పుడు వేసుకో వేసుకో.
Ruta rain rain ఏం చేస్తున్నావురా? రెయిన్ రెయిన్ గోవాను మరి మోమోస్ ఆపా. రెయిన్ రెయిన్
గోవావే కమంగే.
ఇంటి జుట్టు బాగా పెరుగుతుంది. చిట్టు. ఋతు ఉయ్యాల చూపించినావా? రుత ఉయ్యాల చూపించినావా?
ఉయ్యాల చూపించినావు తేజుకు? ఉయ్యాలేది నీది? ఉయ్యాల, ఉయ్యాలేది? చూపిస్తారు చూడు. పై ఇద్దరికి చికెన్ మోమోస్ చేస్తాను. సో నాకు ఏంటంటే బట్టలు అస్సలు ఆరట్లేదండి. బట్టలు ఆరేస్తే ఇట్లే వర్షం, పైన బట్టలు పైనే ఉన్నాయి, కింద బట్టలు కింద ఉన్నాయి, వర్షం పడుతూనే ఉంది. స్టాండ్ తీసుకుందాం అనుకుంటున్నా. మీషోలో చూసాను, 1400కి ఏమో ఉంది. చూడాలి, ఇంకా ఆర్డర్ పెట్టాలి. ఇడిప్పే లేచిండు బంగారు కొండ. లే, ప్యాంట్ తెచ్చుకోలేను, ప్యాంట్ తెచ్చు. అది వాచ్ తేజదా పెట్టుకుంటావా? నువ్వు పెట్టానా? వాడు బాత్రూంలో ఇట్రా దా. ఇక్కడ బాస్కెట్ కొనాలి నేను. అప్పుడెప్పుడో బయట అమ్మొస్తే 150 రూపాయలకు 100 రూపాయలకు కొన్నా. ఇప్పుడు డీమార్ట్లో 700, విశాల్ మార్ట్లో ఎంతనో ఉంది. ప్రాణం వస్తుంది కొనడానికి. బట్టలు వాళ్ళ కింద పెట్టడం, నేను తీసుకెళ్ళి బయట పెట్టడం, బట్టలు వాళ్ళ కింద పెట్టడం, నేను తీసుకెళ్ళి బయట పెట్టడం. దా ఇట్రా దా, దాన్ని ముమ్ముష్ చేద్దాం, దా ముమ్ముష్. ఓ తేజు, అందుకే వాచ్ పట్టుకోపోద్దని చెప్పిన, వీడు ఎత్తేసినాడు. పని చేస్తుంది, పని చేస్తుంది. దరుతుందా చికెన్ ముమ్ముష్ చేద్దాం. రుతా ఉయ్యాలా, రుతా ఉయ్యాల. వాడు మర్చిపోయిండు ఉయ్యాల ఉందన్న విషయం. ఉయ్యాల పడవు. ఇద్దరు కూర్చొని దానికి చూడు, ఇట్లా ఒక్కరే ఇచ్చలు వేసుకుని రా. పడవు.
కింద పడవట్టు.
నేను వస్తున్నా. ఎందుకు పడేసినారు అవన్నీ? ఒరే, వాడు పడతాడు రా తేజు.
తేజ మీద బజ్జి, తేజ మీద బజ్జి. పడవు అన్నం ఎక్కి. నువ్వు అని సేఫ్గా. ఇవి ఆయన మోమోస్ వృత్త మోమోస్ తిందాం లేరు. తాకింది బిడ్డ బాగా. ఇక వద్దు ఉయ్యాల తమ్ముడు కూర్చొని ఏం కాదు, పెద్ద పిల్లలు కూర్చోవద్దు బిడ్డ అందులో. బుద్ధి లేదురా మళ్ళీ నీకు. తేజు, రే అమ్ములు, నీకు ఫైవ్ చాలా దక్కం. నెత్తికే తాకుతుంది అట్లా పడితే దారి. వృత్తకం the SIT Teju SIT the come రుతుదా momos రుత chicken momos the. So next day ఇదే ఫుల్ పేమెంట్ చేద్దాము ఏంటి అని అడిగామన్నమాట. రిజిస్ట్రేషన్కి ఏంటి. ఈయన ఎవరంటే బుచ్చన్న సార్ అన్నమాట. ఈయన మనం పాంప్లెట్ చూసి ఈయన కాంటాక్ట్ అయ్యి ఈయన త్రూనే ల్యాండ్ తీసుకున్నాం. కొంతమంది నాకు ఇన్స్టాగ్రామ్లో అడిగారు, నేను నెంబర్ ఇచ్చాను. సో మీరు ఏ డౌట్ ఉన్నా ఆయనకి అడగొచ్చండి. ఇంకెవరికైనా కావాలన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను నెంబర్ ఇస్తాను. సో ఇక్కడ ఏమంటే documents చూస్తూ ఉన్నారు, చైన్ documents అట్లా ఉంటాయి కదా. సో documents ఏమైనా ఫాల్ట్ ఉంది, ఇది ఆల్రెడీ అడిగాము, వాళ్ళ ఆఫీస్లో చూసాం. మళ్ళీ ఇంటికి వచ్చి ఒకసారి మాట్లాడడం వస్తే వాళ్ళు మన ఇంటికి వచ్చి మాట్లాడతారు అనమాట. సో ఈ సార్ చెప్పే విధానం నాకు బాగా నచ్చింది. దట్టు ఏమంటే కొత్త వెంచర్స్ కూడా అయ్యాయి సార్, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా వేరే వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా చూడాలనిపిస్తే చెప్పండి అని చెప్పేసి చెప్పారన్నమాట. ఆ రోజు ఆయన వచ్చి వెళ్ళాక నేను మధ్యాహ్నం వెళ్తున్నాను. ఇది ఫ్రైడే అన్నమాట. మధ్యాహ్నం నేను వెళ్తున్నాను కరీంనగర్కి, ఎందుకంటే సంధ్య వాళ్ళ తమ్ముడికి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాడు. తనని చూడడానికి నెక్స్ట్ ఎలాగో వెళ్తున్నాను కాబట్టి వరలక్ష్మి వ్రతానికి నేను శారీ కొందాం అనుకున్నాను. సో రెండు పనులు అయిపోతే మా ఇంటికి వెళ్ళేది, బట్ మా ఇంట్లో వంటింట్లో స్లాబ్ పోస్తున్నారు, చాలా గదారుణంగా ఉంది ఇల్లు. అలాగే మా అత్తయ్య వచ్చేసి రమ్య దగ్గర ఉండింది. సో గాలిపల్లికి పోవడానికి కూడా లేదు, అందుకని చెప్పేసి డైరెక్ట్గా కరీంనగర్ వెళ్తున్నాను. ఫ్రైడే ఆఫ్టర్నూన్ తేజు స్కూల్కి వెళ్ళిపోయాడు, 2 o'clockకి బయలుదేరాను. అప్పుడు ఇంకా వర్షాలు ఉన్నాయి. ఇది లాస్ట్ వీక్ వ్లాగ్ అన్నమాట. సో ఒక బ్యాగ్ తీసుకున్నాను, రిత్తుగాడేమో వాడిది ఇది తీసుకున్నాడు, ఏమంటారు ఒక బాస్కెట్ తీసుకున్నాను అనమాట. ఆటో బుక్ చేసుకొని బయలుదేరుతా ఉన్నాం జేబీఎస్కి. నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళినా బస్సులో రితుగాడితో ఒక్కదాన్నే గాలిపల్లికి కూడా రాలేదు, మా ఇల్లంతకుంటకు కూడా రాలేదు. పూణేకి వెళ్ళాను ఒకసారి, నాకు అర్జెంట్ పని ఉంటే. సో ఇది ఫస్ట్ టైం నేను హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్ళడం. హైదరాబాద్ నుంచి కరీంనగర్ కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే నాకు అటు సైడ్ ఏమీ తెలియదు అనమాట.
కానీ ఫస్ట్ టైం వెళ్తూ ఉన్నాను, భలే థ్రిల్లింగ్గా ఉంది. ఋతు కూడా అస్సలు ఒర్రియాడు, మంచిగా చూస్తాడు. సో ఇక్కడ బస్సులో ఒక థింగ్ జరిగింది, నేను మీకు చెప్తాను, అది కరెక్టా కాదా, ఏదైనా మిస్టేక్ ఉందా నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? సో జేబీఎస్ దాకా వచ్చేసాము. ఇక్కడ ఏమంటే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఊబర్లు బుక్ చేయను, కార్స్ బుక్ చేయను, ప్రిఫర్ చేయను. ఆల్మోస్ట్ నా పిల్లలతో నేను ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆటోనే ప్రిఫర్ చేస్తాను. నాకు కంఫర్ట్గా ఉంటుంది, నాకు భయం వేయదన్నమాట. సో ఋతుగారు చూడండి, కొద్దిసేపు పడుకొని లేచి ఇటా చూస్తూ ఉన్నాడు. ఎప్పుడో సంక్రాంతి అప్పుడో ఎప్పుడో లేకపోతే మనం ఏమంటారు ఇది ఓట్ల కోసం వెళ్ళినప్పుడు చాలా మంది ఉండే. మళ్ళీ ఇప్పుడు సో ఈ పక్క అమ్మాయి 24-25 ఇయర్స్ ఉంటుంది. రితుగాడు కూర్చున్నప్పుడు ఆంటీ పక్కన పోయి కూర్చోరా అన్నందుకు ఆ పిల్ల, ఆ అమ్మాయి నేను ఆంటీని అవుతానా, నేను ఆంటీలా ఉన్నానా అన్నది. 25 ఇయర్స్కి నాకు పెళ్ళి అయిపోయింది. 2 ఇయర్స్ పిల్లడికి అప్పుడు నేను ఆంటీని, మనం 20 ఇయర్స్ ఉన్నా ఇక పెళ్ళి కాలే కాబట్టి అక్క అనొచ్చు, కానీ ఈవిడకి పెళ్ళి కూడా అయిపోయింది. ఆ పిల్ల నేను ఆంటీ నా ఆంటీలా ఉన్నానా అన్నది. నాకు భలే నవ్వు వచ్చింది. సో తప్ప నాకు కమెంట్లు చెప్పండి, తేజ్ అంటే అక్కయ్య అన్న బాగుంటుంది. 2 ఇయర్స్ ఉన్న ఋతుగాడ ఆమె అక్కయ్య అనాలా? ఆవిడకి 25 ఇయర్స్ ఉంటాయి, మ్యారీడ్ అండి, కాళ్ళకి మెట్టలు కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ ఏమంటే మా ఫ్రెండ్ సంధ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. మంకమ్మ తోటలో శివాని కాలేజ్ అని కాలేజీ ఇల్లు. శివాని కాలేజ్లో నేను డిగ్రీ కంప్లీట్ చేశాను అనమాట. నా బ్యాచ్ 2008 2012 అనమాట. సో తర్వాత సారీ 9 10 11 సారీ 8 2008 12కి అయిపోయింది. 2012లో అయిపోయింది. 8 9 10 సారీ కన్ఫ్యూజన్లో ఉన్నానా, పర్లేదులేండి. సో మా కరెక్టే 2007లో నా 10th అయిపోయింది. 11 12 అయిపోయినాక 2009 to 2012 అంతే అంతే కరెక్టే. సో నెక్స్ట్ ఏమంటే ఇక్కడ తను వచ్చే వరకే నా గులాబ్ జామున్ పిండి మిక్స్ చేసి పెట్టింది. తనకు కూడా నేను మొన్న హెల్త్ బాగాలేకుండే కొంచెం సెట్ అయింది. వాళ్ళ మమ్మీ వచ్చింది. తన అంటే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్లో ఒక ఇద్దరు ముగ్గురు, మా ఫ్రెండ్ చిట్టి, సంధ్య. స్కూల్ చిట్టి అంటే గల్లీ ఫ్రెండ్ లేండి, మా పక్కిల్లు, తను బెస్ట్ ఫ్రెండే. సో సంధ్య ఏంటంటే నేను సెవెంత్లో నేను తెలుగు నేర్చుకొని స్కూల్లో జాయిన్ అయినప్పుడు తన పక్కన తీసుకెళ్ళి కూర్చోబెట్టింది నన్ను స్కూల్లో జాయిన్ చేసిన మేడం అక్క. సో అట్లా తను అప్పటి నాకు బెంచ్మెంటు ఇంటర్ వరకు, డిగ్రీ వరకు కూడా, డిగ్రీలో రూమ్మేట్ కూడా. సో చాలా క్లోజు. నా పెళ్లి తర్వాత ఒక 6 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. నా దగ్గర తన ఫోన్ నెంబర్ లేదు, మాట్లాడడం కుదరలేదు, తన దగ్గర నా నెంబర్ లేదు, కాంటాక్ట్ అవ్వలేదు. కానీ after so many years contact అయినా సేమ్ అదే ఫీల్. అలాంటి వాళ్ళనే బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు కదా, ఏమంటారు? ఎంత మాట్లాడినా టైం ఉడవదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. తను మా ఇంట్లోనే 10th వరకు, 7th 10th వాళ్ళు 10th inter మా ఇంట్లోనే ఉండేవాళ్ళు చాలా వరకు.
సో బాగా అనిపిస్తుంది. ఇక్కడ మేము ఏం చేస్తాం అంటే గులాబ్ జామ్ చేస్తాం. వాళ్ళ కొడుకు తీసాడు వీడియో, వాడు ఏదో మోడ్ ఆన్ చేస్తే వెనకాల అంత బ్లర్ అయిపోయిందండి. సో ఏంటంటే గులాబ్ జామ్తో పొడుగులో చేస్తూ ఉంది, బాగా ఫ్రై అవుతాయి. ఈడే వీడి పేరు రుత్విక్, ఇది వాళ్ళ బుడ్డి పాప, అడుమన బుడ్డోడు. మంచిగా అది చిన్న పాప భలే కేర్ఫుల్గా ఆడిపిస్తుంది. పెద్దోడేమో సేమ్ అంత ఏజ్ లాగా, వాడి ఫోన్కే తెలుసు వాడికే తెలుసు. మా రుత్తుగాడు పాప ఇద్దరు మంచిగా ఆడుకున్నారు. సో ఫైనలీ అక్కడక్కడ షూట్ చేసిన వీడియో పెడతా ఉన్నాను. సో ఈ మా గులాబ్ జామ్ చేసింది, గులాబ్ జాములు రెడీ చేసిన సంధ్యలు అని చెప్పాను. కొంతమందికి చేతి వాటం బాగుంటుంది అంటారు, వాటిలో తను ఒకటి. తను ఏది వండినా చాలా టేస్టీగా ఉంటుంది. సో తర్వాత నేను ఎప్పుడు వెళ్ళినా ఇలా కూతురు, దానికి నేనంటే ఇష్టం అనమాట. ఆంటీ అత్తకి నేను మేకప్ వేస్తాను, నాకు మేకప్ వేసింది. తర్వాత అది వేసుకుంటుంది, దానికి రేపు స్కూల్ ఉంది సాటర్డే. తర్వాత అది వేసుకుంది, దానికి స్కూల్ ఉంటుంది. స్కూల్కి వెళ్తావు మొహం కడుక్కోవాలంటే ఆంటీకి వేసినా కదా మమ్మీ నేను కూడా వేసుకోవాలని ఆ బుడ్డి పాప కూడా మేకప్ వేసుకుంటా ఉంది. వాళ్ళ డాడీ లండన్ నుంచి పంపించాడు అది. సో తర్వాత ఏంటంటే ఇంకా ఈరోజు నైట్ పడుకునేసి తెల్లారి వెళ్ళి సంధ్యాల తమ్ముడిని కలిసి రావాలి. సో ఇక్కడ ఏంటంటే దోశపిండి పట్టాను. ఇక్కడ నాకు తెలియని విషయం, దోశపిండి పట్టేటప్పుడు దాంట్లో ఉల్లిగడ్డ, జీలకర్ర, ఉప్పేసి పడుతాను, బాగా టేస్టీ ఉంది. టమాటా పచ్చడిలో కూడా అదే వేస్తుంది, ఏంటిది పుదీనా వేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా. సో నేను దోశలు తినేసి ఇంకా స్నానం చేయలేదు. 10:30కి అట్లా మెడికల్ హాస్పిటల్కి వెళ్ళాను సంధ్యాల తమ్ముడిని చూడడానికి. వీడు రుతుగా నేనే పోయినాం. ఆ తర్వాత ఇంటికి వచ్చి లంచ్ చేసి అన్ని హడావిడి అయిపోయినాక మేము వచ్చాం బయటికి. కరీంనగర్లో ఉన్న మాధురి షాప్లో నేను తీసుకున్నాను శారీ. యాక్చువల్ 2 చీరలు కొని 2 మగ్గం వర్క్ ఇస్తాను అనుకున్నాను. శేఖర్ గారు ముందే వార్నింగ్ ఇచ్చారు, 2 చీరలు కొనాలంటే 3000కి ఒకటి, 2 6000కి చీరలు కొను, ఒక్కటే కొనాలంటే మంచిది 6-7 వేలు కొను, నీ ఇష్టం అన్నమాట. సో అట్లా చెప్పారని చెప్పి ముందు షాప్కి వెళ్ళాం కదా నచ్చేది అని చూసాం. ఇక్కడ ఏదో బ్రౌనీ షేక్ తీసుకుంది. మళ్ళీ మా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. ఒకటే షేక్ తీసుకుని ఇద్దరు మా పాప తాగామన్నమాట. బట్ నాకు అంతగా నచ్చలేదు, ఎందుకంటే ఎట్లుందంటే బ్లాక్ ఫారెస్ట్ కేక్ మిక్సీలో పట్టి పాలు పోసి మిక్సీలో పట్టినట్టుగా ఉంది. ఇదే వీడియో తీసిన స్కిప్ మాత్రం నేను తీసుకున్నాను. తర్వాత నువ్వే తాగే తల్లి నాకు వద్దన్న. ఆంటీకేమో మ్యాంగో మిల్క్ షేక్ తీసుకున్నాం. ఆంటీ కానీ మా అత్తమ్మ కానీ సేమ్ అండి ఇద్దరు. బయట ఫుడ్కి ముందే నేను తాగా, నేను తినాయి, షావా ఎట్లుంటుందో ఇంట్లో వేసుకోవాలి బిడ్డ అని. సో ఎట్లనో తాగేసి ఆంటీని పంపించేసి మేము కూరగాయలు తీసుకుని వచ్చాం మామాజీ జిలేబీకి. ఎస్, నాకు చాలా ఇష్టం ఈ జిలేబీ. నేను కరీంనగర్లో ఉన్న రోజులు ఎప్పుడు తినలేదు. మా సంధ్యలు, మన రంగవనంలో వైపు మన సంధ్యలు ఉందిగా, తను అలవాటు చేసిందండి. తను ఎప్పుడు కరీంనగర్కి వచ్చినా దానికో అర్ధ కిలో నాకు అర్ధ కిలో ఖచ్చితంగా పట్టుకొస్తుంది జిలేబీ. సో అట్లా నాకు జిలేబీ బాగా ఫేవరెట్ అయిపోయింది. ఈ జాంగ్రీ చూస్తే బాగుంటుంది కానీ తినడానికి అంత ఉండదు. సో కూరగాయలు తీసుకున్నాం, మేము జిలేబీ తీసుకున్నాం. అలాగే ఇదిగో తీసుకుంది బాదుషా. నేను జిలేబీ అక్కడనే మర్చిపోయి వచ్చిన, రిటర్న్లో బస్లో వచ్చాక గుర్తొచ్చింది. సో ఇప్పుడు ఈవినింగ్ షాపింగ్ అయిపోయాక ఇంటికి బయలుదేరదామంటే హైదరాబాద్ చేయడానికి 9 అవుతుంది, వద్దొద్దు రేపు ఎర్లీ మార్నింగ్ బయలుదేరని శేఖర్ చెప్పారన్నమాట. సో ఇది నేను శారీ చూపిస్తాను అనమాట, మీకు చూపిస్తానులేండి. సో ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ డిన్నర్కి వెళ్దామని బయటికి వెళ్తా ఉన్నాం. సో అందుకే రెడీ అయిపోయాం అనమాట. సో వాళ్ళ ఇల్లు సేమ్ మన బిహెచ్కేలో మనం రెంట్కున్న ఇల్లు ఉండి చూడండి, అట్లానే ఉంటుంది. 2 BHK చాలా పెద్దగా ఉంటుంది. అసలు పాప చూడండి చూస్తూ ఉంది. నిజంగానే అమ్మాయిలు అమ్మాయిలే కదా, క్యూట్గా అనిపిస్తుంది. ఆ ఋతుగాడు వాళ్ళ అక్కడ నిల్చున్నాడు, ఋతుగాడు కూడా నిల్చున్నాడు. అసలు ఋతుగాడు ఒక్కసారిగా నా సంకలో వచ్చి కూర్చోలే. ఆ బుడ్డ పాప ఏందో, ఈ బుడ్డోడు ఏందో, ఈ లాటలు వీళ్ళకి. ఆ బీన్ బ్యాగ్ మీద దుంకుడు ఆడు, ఆ బీన్ బ్యాగ్ మీద దుంకుడు ఆడు అనమాట. సో నేను తీసుకున్న శారీ ఆల్రెడీ హైదరాబాద్కి వచ్చాను, టైలర్ గారికి కుట్టడానికి ఇచ్చాను. కానీ ఇప్పుడు మీకు చూపిస్తాను, చిన్న క్లిప్పు శేఖర్కి పంపించడానికి తీసాను అనమాట. అది చూసిరా ఎట్లా చూస్తుందో. మా సంధ్య వాళ్ళ అత్తమ్మ చాలా బాగుండేది, ఆ బుడ్డ పాప వాళ్ళ నాన్న లెక్కనే ఉంటుంది. సో ఈ శారీ తీసుకున్నాను. అండ్ ఇది పట్టు చీర తీసుకున్నాను అనమాట. వెంకటగిరి పట్టు ఏదో అన్నారండి. నాకు ఇది 7,500 పడింది. నాకు కాంబినేషన్ బాగా నచ్చింది, ఎందుకంటే ఈ కాంబినేషన్ నాకు లేదు. Chocolatey dark chocolate colour border and sari pastel కలర్లో ఉంది, పర్పుల్ లాగా లైట్గా ఉంది. సో నాకు బాగా నచ్చింది. నేను కట్టుకుంటాను, అమ్మవారికి ఏం కట్టను, నేను కట్టుకున్నాను.